హాయ్ అండి అందరికీ. ఈరోజు నా స్టైల్లో బెండకాయ చామగడ్డల చారు చేస్తున్నాను. ముందుగా చామగడ్డల్ని నీట్గా కడిగి ఉడికించుకోవాలి.
ఇందులోకి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, టమాటా, వెల్లుల్లిపాయలు, బెండకాయలు కట్ చేసుకొని ఆనియను, ఆ తర్వాత ఇవి చామగడ్డలు ఉడకబెట్టుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కారము, సాల్ట్, ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి. ఇప్పుడు వీటిని మనము మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, టమాటా, వెల్లుల్లిపాయలు, ఆనియన్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి.
స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నె వేడయ్యాక ఆయిల్ వేసి అందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత అందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాము ఆ పేస్ట్ని ఇందులో వేసి మంచిగా పచ్చి వాసన పోయే వరకు గోలించుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలి. కొద్దిసేపటి తర్వాత అదంతా గోలిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ వెల్లుల్లిపాయలు మిక్సీలో వేసుకున్నాం కాబట్టి ఇందులో పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల మనం రుచికి సరిపడా ఉప్పు కారం వేసి కలుపుకోవాలి. అడుగు అంటకుండా, ఎందుకంటే పేస్ట్ కదా అడుగు అంటుతుంది. ఇప్పుడు అదంతా కలిసిన తర్వాత బెండకాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేయాలి. వాటిని కూడా కొద్దిగా గోలనివ్వాలి. అవి గోలిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి పొట్టు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకున్న చామగడ్డలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అంతా కలిసిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టి గుజ్జు తీసుకుని రసాన్ని పక్కన పెట్టుకున్నాం కదా, చింతపండు చింతపండు రసాన్ని ఇందులో వేయాలి. పులుపు ఎక్కువగా ఉంటే చూసుకోవాలి, సరిపోకపోతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే మన టేస్ట్కి తగ్గట్టు ఉంటుంది. లేకపోతే పులుపు ఎక్కువగా ఉంటే తినాలంటే ఇబ్బందిగా అనిపిస్తుంది కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు ఇది ఇందులోనే జీలకర్ర మెంతుల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటే చారు చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే గుప్పెడు కరివేపాకు వేసుకుని పొంగు వచ్చేదాకా మరిగించుకోవాలి. మరుగుతున్నప్పుడు బియ్యం పిండిని ముద్దలు లేకుండా నీళ్ళల్లో కలుపుకోవాలి. ఆ బియ్యం పిండి నీళ్ళను కూడా ఇందులో పోసి మంచిగా మరిగించుకోవాలి. కొద్దిగా మసాలా ధనియాల పొడి వేసి సర్వ్ చేసుకుంటే చామగడ్డ బెండకాయ పులుసు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.